హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
దర్శకేంద్రుడు కె. Raghavendra Rao సినిమాల్లో హీరోయిన్లపై పండ్లు పూల వాడకం ఎప్పుడూ చర్చనీయాంశమే. ఈ ప్రత్యేకమైన శైలి వెనుక ఉన్న రహస్యాన్ని ఆయన ఇటీవల బయటపెట్టారు. పండు సరిగ్గా ల్యాండ్ అయ్యే ప్రదేశం, దాని వెనుక ఉన్న కారణాలను తెలుసుకుందాం. దర్శకేంద్రుడు కె. Raghavendra Rao అంటే గుర్తుకు వచ్చేది ఆయన సినిమాల్లోని పాటలే. అందులోనూ ఆయన పండ్లని వాడే విధానం మన కళ్ల ముందు కనిపిస్తుంది. హీరోయిన్లపై ఆయన అనేక పండ్లని వేసిన విషయం ఆయన సినిమాలను చూస్తే అర్థమవుతుంది. ఒక పనస పండు, వాటర్ మిలన్ వంటి భారీ సైజ్ ఉన్న వెయిట్ ఉన్న ఫ్రూట్స్ తప్ప మిగిలిన అన్ని రకాల పండ్లని ఉపయోగించారు. అదే సమయంలో అన్ని రకాల ఫ్లవర్స్ని ఉపయోగించారు. ఇవే ఆయన సినిమాల్లో హైలైట్గా నిలుస్తాయి. అప్పట్లో ఇవి ఆడియన్స్ని బాగా ఆకట్టుకున్నాయి. మాస్ ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేసేవారు. ఆయన సక్సెస్ ఫార్ములాలో ఇది కూడా ఒక భాగమని చెప్పొచ్చు. అయితే పండ్లని ఎక్కువగా హీరోయిన్ల నాభిపైనే వేస్తుంటారు Raghavendra Rao. ఆయన సినిమాల్లో ప్రతి హీరోయిన్పై ఇలాంటి ప్రయోగాలు చేశారు, సక్సెస్ అయ్యారు. అంతేకాదు, అప్పట్లో చాలా వరకు హీరోయిన్లు అది తమ అదృష్టంగా భావించేవారు. వేయకపోతే హర్ట్ అయ్యేవారు. ఓ సందర్భంలో రమ్యకృష్ణనే హర్ట్ అయిందట. అంతటి క్రేజ్ Raghavendra Rao సినిమాల్లో పాటలకు, అందులో వాడే పూలు పండ్లకి ఉంటుందని చెప్పొచ్చు. అయితే వాటి వెనుక ఉన్న రహస్యం చెప్పారు Raghavendra Rao. పండ్లని ఆయా హీరోయిన్ల నడుముపైనే ఎందుకు వేస్తారు, అందుకు కారణమేంటి అనేది తెలుసుకుంటే ఆ విషయాలను Raghavendra Rao స్వయంగా వెల్లడించారు. చాలా సందర్భాల్లో ఆయనకు ఇలాంటి ప్రశ్నలు ఎదురయ్యాయి. దీంతో అసలు విషయాలను బయటపెట్టారు దర్శకేంద్రుడు. పండ్లని హీరోయిన్లపైనే ఎందుకు వేస్తారనే ప్రశ్న ఎదురయ్యింది. దానికి Raghavendra Rao స్పందిస్తూ హీరోయిన్లపైన వేస్తేనే పండ్లకి అందం ఉంటుంది, వాటిని చూడగలం, ఆ సీన్ చూడ్డానికి ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ అదే అబ్బాయిలపై పండ్లు పూలు వేస్తే అసహ్యంగా ఉంటుందని తెలిపారట. అలీతో సరదాగా షోలో కూడా అలీ ఇదే విషయాన్ని ప్రశ్నించగా Raghavendra Rao వెల్లడించారు. ఈ సందర్భంగానే పండు ల్యాండ్ అయ్యే ప్లేస్ రహస్యాన్ని ఆయన భయపెట్టారు. మరో సందర్భంలో కూడా ఇదే ప్రశ్న తలెత్తగా పండు ల్యాండ్ అవ్వడానికి నడుము సరైన ప్లేస్ అని ఆయన అన్నారు. పండ్లని మరెక్కడ వేసినా అవి నిలవవని, అక్కడే సరిగ్గా ఉండిపోతాయని తెలిపారు దర్శకేంద్రుడు. నడుముపై తప్ప ముఖం మీద వేసినా, తలపై వేసినా, చేతులు కాళ్లపై ఎక్కడ వేసినా అవి ఉండవన్నారు. ఆయన సమాధానంతో అలీ షో నవ్వులు పూశాయి. అమెరికా వెళ్ళినప్పుడు కూడా మరోసారి ఇదే ప్రశ్న ఎదురయ్యింది.
దానికి Raghavendra Rao స్పందిస్తూ మనం చిన్నప్పుడు చదువుకున్న పాఠాలను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని న్యూట్రన్ యాపిల్ కింద పడటాన్ని కనిపెట్టారు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉన్నట్టుగా ఆయన కనిపెట్టారు. కాని తాను మాత్రం ఆపిల్ ల్యాండ్ అయ్యే ప్లేస్ని అదే సమయంలో ఆ పండు ఎక్కడ పడితే బాగుంటుందో కనిపెట్టానని చెప్పాడట. ఇలా తనకు ఎదురయ్యే ప్రశ్నలకు ఒక్కో సందర్భంలో ఒక్కోలా చెప్పాల్సి వస్తుందన్నారు. ఆయన సమాధానంతో అక్కడ అంతా ఆశ్చర్యపోయారని, అదే సమయంలో ఆ సమాధానం విని షోలో ఉన్న ఆడియన్స్ కూడా నవ్వులు పూయించారు. గతంలో చాలా రోజుల క్రితం అలీతో సరదాగా షోలో Raghavendra Rao చెప్పిన ఈ విషయాలు ఇప్పుడు వైరల్గా మారడం విశేషం. Raghavendra Rao బాబు చిత్రంతో దర్శకుడిగా మారారు.